అది 25,000 మళ్ళీ 25,000 మామూలు మా సొంతం ఇది.
ఇది సొంతంగా ఆయన సహాయం,
సొంతంగా ఇస్తున్న పార్టీ నుంచి కాదమ్మ, బాబు గారు సహాయం నిమిత్తం
ఆయన
మామూలుగా జిల్లా పార్టీ
మేము ఏదో ఖర్చుల నిమిత్తం ఇస్తున్నారు అంతే అమ్మ. మీకు బాబు గారు
ఇలాగే కొద్దిగా
నిలబెట్టు.
కొంచెం ఎలా ఉండమ్మా.
ఇదమ్మా, ఇదేమి ఎవరికి సంబంధించినవి కదమ్మా ఇవి.
బాబు గారు డబ్బులు
నేను పవన్ కళ్యాణ్ గారు నన్ను ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్ పెట్టారు, నాకు సొంతంగా నేను ఆ?
మనిషిగా ఆయన సొంత డబ్బులు ఇంకా ఉన్నాయా?
బాబు గారు అండి, డబ్బులు బాబు గారు.
ఏమ్మా మళ్ళీ చెక్ వస్తుంది, అది లేవనుకోకు.
కొంత ఏమనుకో పెద్ద మనసు చేసుకుని మీకు ఏదో కొంచెం సపోర్ట్.
ఏమ్మా నువ్వేమనుకోకమ్మా, ఇంకో రకంగా అనుకో.
ఖర్చుల నిమిత్తమే పాపం ఆయన.
మనకి రేపు ఖర్చులు ఉంటాయని నేను చెప్పాను.
చెప్పు.
పార్టీ నిర్ణయించుకున్నారు, ఆయన వచ్చారు, మన కుటుంబానికి అండగా ఉంటారు. భవిష్యత్తులో ఏది జరిగినా
మర్రెడ్డి సింగ్ గారు ఉన్నాడు కదా ఇక్కడ ఇన్ఛార్జ్ కింద, ఆయన కూడా చాలా మంచోడు.
శ్రీనివాస్ గారు
అసలు అందరూ ఎవరో లేరు.
అంటే మొన్న వాళ్ళ అబ్బాయి పెళ్ళి అయింది, అది రాకూడదు తెలుసు కదా, పెళ్ళైన ఇంటికి వాళ్ళు అప్పుడు రారు, అందువల్ల ఆయన ఆగారు.
వాళ్ళ అబ్బాయి పెళ్ళి అయింది, రాకూడదని రాలేదు ఆయన.
ఆయన కూడా చెప్పమన్నారు, ఖచ్చితంగా ఆయన కలుస్తారు. మీకు పార్టీ పరంగా పవన్ కళ్యాణ్ గారి తరఫున, బాబు గారి తరఫున ఏ న్యాయం కావాలా చేయడానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు.
మీరు మధ్యలో మాటలు నమ్మకండి,
పిల్లల చదువు విషయమే కూడా, పిల్లల చదువు విషయమే కూడా ఇబ్బంది ఉండదు.
ఇంకెవ్వరు ఏం చెప్పినా మీరు నమ్మకండి. తుమ్మల బాబు గారు, మర్రిరెడ్డి శ్రీనివాస్ గారు మీకు ఎనీ టైం కుటుంబానికి అండగా ఉంటారు. సూర్యప్రకాష్ నాకు ఫోన్ చేయమని ఎప్పుడైనా సరే నేను బాబు గారి దృష్టిలో పెడతాను.
పిల్లల చదువు విషయమే కూడా ఇబ్బంది ఏం లేదు.
పిల్లల చదువుకి ఏంటి అన్నిటికి ఏ గొడవలో మీరు ఏ ఓకే, మీరు అన్నట్టు పాల్లో పుస్తకాలు మొత్తం పాలు ఇరిగిపోవడం.
మళ్ళీ ఇటువంటి రాకూడదు. ఇటువంటి మరి ఎక్కడ వస్తున్నాయో.
ఈ మండలంలో కానీ తుమ్మలో ఎవరు లేరు అయ్యారు, అయిపోయారండి శుభ్రంగా, ఎవరు లేరు.
అవును అవునవును
మన తుమ్మల రాము గారు, శ్రీరామూర్తి గారు ఎవరు లేరండి,
అవునవును లేరు. నాన్నబాబు గారు వాళ్ళు ఎవరు లేరు కదా, వాళ్ళు ఎవరో చిన్న చిన్నగా.
లేరండి అయ్యారు, చనిపోయారు. ఇంట్లో దీపం వెలిగిందా కూడా లేరు.